ఫణమణిగణ కిరణైరరుణిత
చిక్క పట్టుకో.
లంబోదర వరకుంజావస్థిత కుంకుమవర్ణధరం శ్వేతసుహంగం దీనసుహస్తం ప్రీతిరసఫలఫలం
నాకు రాదు అది. గెలిపి పెట్టాడు ఎందుకంటారు రాంది అంటే సగం వచ్చు.
గజానన భగవానికి
స్టార్ట్ చేసిందంటే గరికపాటి.
గణపతి అథర్వ శీర్షంతో స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమాన్ని చేస్తున్నాం.
నువ్వేం చేస్తావు?
అథర్వ శీర్షంలో చెప్పబడేటువంటి ఒక్క వాక్యం తీసుకున్న కొన్ని సంవత్సరాలు దాని తాత్పర్యం మాట్లాడుకోవచ్చు. అటువంటిది ఆ భగవంతుని యొక్క రూపకల్పన.
అన్నం మీద ఫోకస్ పెట్టబ్బా. నువ్వు అట్లనే చెప్పాలి.
తూర్పుకు తానే ఉన్నాడు, దక్షిణ దిశ తానే, పడమర తానే. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః, ఏదైతే వాక్కు పలుకుతున్నదో ఆ రూపము తానే. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అని చెప్పి నువ్వే బ్రహ్మగా, నువ్వే విష్ణువుగా, అంటే పరమాత్మ ఎన్ని రూపాలుగా విరాజిల్లుతున్నాడు. త్వం కాలత్రయాతీతః, కాలత్రయములు కూడా తానే.
మంగళవారం పూట మాట్లాడదు.
సృష్టి స్థితి లయకారకుడు. అవునా? సృష్టి చేసేటువంటి వాడు వాడు, స్థితి చేసేటువంటి రక్షణ చేసేటువంటి వాడు, లయము చేసుకునేటువంటి వాడు వాడు. త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోసి నిత్యం. ఏదైతే మూలమై ప్రపంచానికి సృష్టికి మూలమున్నదో అది ఎవడు అంటే ఆ గణపతి. త్వం మూలాధార స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః, శక్తిత్రయములు నువ్వే. ఇట్లా ఆయనను వర్ణన చేస్తూ ఆ భగవంతుడు ఎన్నో రూపాలుగా ఉన్నాడు. గణపతి సహస్రనామాల్లో చెప్తారు. జ్యోతిష్యము తానే, జ్యోతిష్యంలో తిథివార నక్షత్రాలు తానే, అంగన్యాసకరణాలు తానే, షట్శాస్త్రములు తానే, వేదము ఎలా అయితే విరాజిల్లుతున్నదో ఆ భగవత్ స్వరూపం కూడా తానే అట్లా ఉంటాడు అని చెప్పేసి ఏదైతే మంత్రం వినిపిస్తున్నదో శబ్ద స్వరూపం తాను.
స్వీట్లు దేరా, స్వీట్లు దేరా, స్వీట్లు దేరా బాబా.
ఇట్లా అంతటా ఉన్నటువంటి పరమాత్మను అభిషేకం చేయాలంటే కుదురుతుందా? కుదరదు కదా. కాబట్టి తనను ఒక దగ్గర ప్రతిబింబంగా పెట్టుకొని ఆ రూపాన్నంతా కూడా ధ్యానం చేస్తూ సమస్త సృష్టి అందు కూడా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను మన లోపల దర్శనం చేస్తాం కదా. ముందు ఏమనిపిస్తుంది? ఒక బొమ్మ లోపల కనిపిస్తుంది. ఆ చూస్తున్న ప్రత్యక్షమే గణపతి అంటే ఎట్లా ఉంటాడు అంటే ఏం చెప్తారు మీరందరూ కూడా? తొండ ఉంటుంది, నాలుగు చేతులు ఉంటాయి, ఆయనకు లడ్డు ఒక చేతిలో ఉంటుంది, ప్రీతి కదా భజన అంటే, కాబట్టి లడ్డు ఒక చేతిలో ఉంటుంది, ఒక చేత అభయహస్తం ఉంటుంది అని చెప్తారు కదా. అట్లాగే ఆ గణపతి రూపాన్ని ఇక్కడ పెట్టుకొని సగుణ ఉపాసన చేయడమే ఈ యొక్క ఉపాసన విధానం.
లడ్డు ఉందా
ఒక్కసారి మరి గణపతి అథర్వ శీర్షం చదివితే ఏమొస్తుంది అంటే చెప్తారు, యం యం కామమధీతే తంతమనేన సాధయేత్.
మీ గణపతి చేతిలో లడ్డు ఉందా? మీ గణపతి చేతిలో లడ్డు ఉందా? మోదకమా లడ్డా? అది మోదకమా లడ్డా?
ఏవేవైతే ఈ యొక్క పూజను మీరందరూ కూడా చూసినారు కదా, మనం మానవులం కదా, మరి ఏదైనా లాభం లేకుండా ఏ పని చేయం, అవునా?
లడ్డేనా? మోదకమా? ఏదది?
లాభము లేకుండా వానికి తెలియని వాడు కూడా లాభం లేకుండా ఏ పని చేయడు. అటువంటిది మనం మానవులం కాబట్టి అందులో చెప్తారు ఏమని, యం యం కామమధీతే, ఏదేదైతే సంకల్పం చేస్తున్నారో, ఏవేవైతే మీరు కోరికలు కోరుకున్నారో అవన్నీ కూడా ఈ యొక్క అభిషేకం చూడడం ద్వారా అంతమనేన సాధయే అన్నీ కూడా సాధిస్తారట, సాధింపజేస్తాడట ఆ భగవంతుడు.
మధుర పిట్టలు
కాబట్టి మంచిగా ధర్మ మార్గంలో నడిచేటువంటి బుద్ధిని ఆ భగవంతుడు మనకి చెప్పేసి కోరుకుంటే చాలు, మనల్ని ఆ భగవంతుడు ఎత్తుకుంటాడు అని చెప్తూ అందరికి కూడా ఒకసారి భగవంతుని చూస్తూ అందరూ కూడా ఈ యొక్క ఆశీర్వచనాన్ని వింటూ ఉండండి.
ఇక్కడ రాయరా. మధుర పిష్టం చదివి మరి.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్
శివేంద్రియే ప్రతిష్టతి.
గజానన భగవానికి స్వయంభూ శ్వేతార్కమూలగణాధిప భగవానికి.
చెప్పడండా.